ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భిన్నమైన వాతావరణ స్థితి నెలకొంది. అడపాదడపా వర్షాలు కురుస్తున్నప్పటికీ గాలిలో తేమ డెబ్బై శాతం దాటడం ఉక్కపోతకు దారితీస్తోంది. దానికి తోడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, ఒడిశా ప్రాంతం నుంచి వీచే వేడిగాలులతోనే ఆదిలాబాద్ జిల్లా అగ్నిగోళంగా మండుతోంది. రాత్రి వేళల్లోనూ ఉక్కపోతకు గల ప్రధాన కారణాలేంటి, ప్రజలతో పాటు వానాకాలం సాగుకు కలిగే నష్టమేమిటనే దానిపై జిల్లా కృషి విజ్ఞాన శాస్త్రవేత్త రాజశేఖర్తో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవుల కిల్లాగా ప్రసిద్ధి పొందింది. కానీ అత్యధిక ఉష్ణోగ్రతలతో అగ్నిగోళంలా మండుతుంది. భరించలేని ఉక్కపోతకు దారితీస్తుంది. దీనికి కారణాలేంటి, కలిగే దుష్పరిణామాలు ఏంటని చెప్పడానికి మనతో పాటు వ్యవసాయ శాస్త్రవేత్త రాజశేఖర్ ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు నలభై ఏడు నలభై ఎనిమిది ఉష్ణోగ్రతల ఎండకు దారితీస్తుంది. దాంతోపాటు ఉక్కపోత కనిపిస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి, కారణం ఏమంటారు?
గత మూడు నాలుగు రోజుల నుంచి మరి ఇట్లాంటి పరిస్థితి అంటే అత్యధిక ఉష్ణోగ్రతలు, గాలిలో తేమ ఎక్కువ ఉండడం అనేది గమనిస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా అంటే ఇప్పుడు టెంపరీ కారణం చూసినట్లయితే ముఖ్యంగా ఈ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడము, తద్వారా ఈ గాలులు కూడా కొంత ఒరిస్సా ప్రాంతము, ఒరిస్సా ప్రాంతం నుంచి మన ఆదిలాబాద్ జిల్లాకు రావడము, మరి ఆదిలాబాద్ జిల్లా కూడా మరి ఎత్తైన ప్రాంతంలో అదేవిధంగా భూమధ్య రేఖకు దగ్గర ఉండడం వల్ల ఇట్లాంటి భిన్నమైన వాతావరణ పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. ఇక లాంగ్ రన్లో సమస్యలు చూసినట్లయితే ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ జిల్లా అటవీ ప్రాంతమే, అటవీ ప్రాంతం కొద్దిగా తగ్గిపోవడము, ముఖ్యంగా కాంక్రీట్ జంగల్గా మారిపోవడం అనేది జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఈ గ్లోబలైజేషన్ ద్వారా కూడా ఈ సమస్య అనేది కనబడతా ఉంది.
సహజంగానైతే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు అట్లాగే తేమ శాతం ఎంత నిష్పత్తిలో ఉండాలి, ఇప్పుడు మిగతా ప్రాంతాల్లో ఎంత నిష్పత్తిలో ఉన్నది, ఆదిలాబాద్ జిల్లాలో ఎట్లా ఉన్నదండి? మీ వాతావరణ పరిశీలన శాఖ ద్వారా వెల్లడవుతున్న వాస్తవం ఏంటంటారు?
ప్రతి మూడు రోజులకోసారి హైదరాబాద్ వాతావరణ కేంద్రం ద్వారా ఉష్ణోగ్రతలు, వర్షపాతము, అదేవిధంగా తేమ గురించి సమాచారం వస్తూ ఉంటుంది. దాని ప్రకారం వాటి ప్రకారంగా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా మరి వేరే జిల్లాలు, ఆదిలాబాద్ జిల్లా కాకుండా ఇతర జిల్లాలలో ఉష్ణోగ్రతలు నలభై నలభై రెండు డిగ్రీలు నమోదైనా కూడా తేమ శాతం మాత్రము యాభై శాతం వరకు ఎక్కువ, అంత మ్యాక్సిమం యాభై శాతం వరకే కనబడతా ఉంది. అదే ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే నలభై నుంచి నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రతలతో పాటు సుమారుగా డెబ్బై మూడు శాతం వరకు తేమ అనేది నమోదు కావడం అనేది చూస్తూ ఉన్నాము.
ఉష్ణోగ్రతలను పరిగణలో తీసుకుంటే దాని సమతుల్యతకు అనుగుణంగా తేమ ఆదిలాబాద్ జిల్లాలో ఉండటం లేదు. మిగతా జిల్లాలతో కొంత ఉన్నప్పటికీ ఆదిలాబాద్ జిల్లాలో భిన్నంగా ఉంటుంది. దీనివల్ల మనుషులకైతేనేమి పంటలకైతేనేమి కలిగే దుష్పరిణామాలు ఏంటంటారు?
సో ముఖ్యంగా మరి ఆదిలాబాద్ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి, తేమ కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఈ సంవత్సరము ఎక్కువగా ఉక్కపోత రావడము, డిహైడ్రేషన్ రావడము, అక్కడక్కడ కొంత అంటే నీటి లోపం, లోపల మనిషి లోపల ఉన్న నీటి శాతం తగ్గిపోవడం వల్ల అక్కడక్కడ వడదెబ్బ రావడం, మనుషులు చనిపోవడం అనేది కనబడతా ఉంది. ఇకపోతే అంటే వాటికి సంబంధించిన చర్యలు చేపట్టినట్లయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయానికి సంబంధించి పంటలలో కూడా అంటే ఇట్లాంటి పరిస్థితులు నెలకొన్నట్లయితే కొంత ఇబ్బందులు అయితే, ముఖ్యంగా తేమ ఎక్కువ ఉన్నట్లయితే పంటల్లో చీడపీడలు, అదేవిధంగా ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉంటే ముఖ్యంగా పంట పెరుగుదల కూడా లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇట్లాంటి పరిస్థితులు అయితే ఏవైనా కొంత అను అననుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆ పదిహేను లక్షల ఎకరాల సాగు విస్తీర్ణంతో ఉంది. అందులో ప్రధానంగా పత్తి పంట పన్నెండున్నర లక్షల వరకు సాగవుతుందని అంచనా. ఈ ఉష్ణోగ్రతలు, ఈ తేమ శాతం పత్తి పంట మీద లేదా సోయా పంట మీద ప్రభావం చూపించే అవకాశం ఉందా?
ఈ రెండు మూడు రోజులలో ఇట్లాంటి పరిస్థితులు లేదా ఇంకొక ఐదారు రోజులు ఉండే పరిస్థితి ఉండేలాగుంది. కానీ వర్షాలు పడ్డాక మళ్ళా మళ్ళా మన నల్లరేగడి భూములు కాబట్టి అదేవిధంగా అంటే ఉష్ణోగ్రతలు ప్రతి సంవత్సరం ఈ విధంగా ఉన్నా కూడా మళ్ళీ జూన్లో జూలైలో ఉష్ణోగ్రతలు కొంత తగ్గిపోవడము, గాలిలో తేమ తగ్గిపోవడం వల్ల మరి పరిస్థితి అయితే ఎక్కువగా అంటే ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉండవు. ప్రస్తుతంలో అయితే ఈ ఎండాకాలంలో అయితే ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ లాంగ్ రన్లో మాత్రం ప్రతి ఒక్కరూ ఈ గ్లోబలైజేషన్ మార్పు చెందకుండా ప్రతి ఒక్కరు తన వంతు కర్తవ్యంగా కొన్ని ఇట్లాంటి పద్ధతులను వాటి గురించి ఆలోచించి వాటిపై దృష్టి సారిస్తే మరి లాంగ్ రన్లో సమస్యలు అనేటివి తగ్గే అవకాశాలు ఉంటాయి.
వేసవిలో సాధారణంగా నమోదు కావాల్సిన ఉష్ణోగ్రతలు ఎంత, దానికి అనుగుణంగా ఉండాల్సిన తేమ శాతం ఎంత? ఇప్పుడు పెరుగుతున్నడు హెచ్చు తగ్గులకు కారణం అవుతున్నది ఏ ఏ ప్రాంతాలు లెక్క కనిపిస్తుంది?
అంటే మనం చూస్తున్నాం గత ప్రతి సంవత్సరం సున్నా పాయింట్ రెండు డిగ్రీలు ఈ మనము అంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వరల్డ్ మొత్తంలో ప్రతి చోట పెరిగిపోతూ ఉంది. అయితే ముప్పై ఐదు డిగ్రీలు అయితే సాధారణ ఉష్ణోగ్రతలు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ అది రాను రాను నలభై రెండు, నలభై మూడు, నలభై ఏడు వరకు కూడా గమనించడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి తేమ కూడా నలభై నుంచి డెబ్బై శాతం వరకు సాధారణంగా పరిగణించవచ్చు. అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే ఇక ఇబ్బంది ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రోజు రోజుకి మన అంటే వివిధ జిల్లాలతో పోలిస్తే ఆదిలాబాద్ జిల్లాలో ఉష్ణోగ్రతలు, తేమ శాతం అనేది పెరిగిపోతూ ఉన్నది.
సహజంగా రాష్ట్రంలో నలభై మూడు ఉష్ణోగ్రతలు నమోదైనప్పటికీ దాని తేమ శాతం యాభై యాభై ఆరు లోపల ఉంటుంది. అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తే నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నప్పటికీ తేమ శాతం డెబ్బై దాటుతున్నది. ఫలితంగా ఉక్కపోత భరించలేకుండా ఉంటుంది, ప్రజల్ని ఇబ్బందులు పెడుతుందని అభిప్రాయం ఆయన నుంచి వస్తుంది. ఇదంతా ఇవ్వలటికి వాళ్ళు వచ్చిన ఉపద్రవం కాదు, దీన్ని ఒక కాంక్రీట్ జంగల్గా మార్చుకోవడము లేదా గ్లోబలైజేషన్ పెరగడం వల్లనే వస్తుందా పరిణామం అనే మాట వస్తుంది. మొత్తం మీద ఆదిలాబాద్ జిల్లా రాష్ట్రానికంటే భిన్నంగా ఉష్ణోగ్రతలతో ఇబ్బంది పడుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV News, ఆదిలాబాద్.